అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ చేతకానివాడు. కొడుకు అన్న ఆ మాటలకు నిర్ఘాంతపోయిన తల్లి. రచయిత గోగినేని మణిగారు. ఇక కథలోకి వెళితే, చేతకాని చవట వాజమ్మ ఆ మాటలు వరమ్మ నోటి నుండి రాకపోయినా తల్లి తన వైపు నిరసనగా చూసిన చూపు నుండి పాండుకి మాత్రం వినిపించాయి. నిట్టూరుస్తూ ఒక క్షణం అలాగే నిలబడిపోయాడు. కొడుకు రాక కోసం ఎదురుచూస్తూ అప్పటి వరకు ఇంటి గుమ్మం ముందే కూర్చొని ఉన్న వరమ్మ లేచి లోపలకు అడుగు పెడుతూ కొడుకుతో, అలా రాటలా అక్కడే నిలబడిపోయావేం, లోపలికేడువు అంది కొంచెం విసురుగా. లోపలకు వచ్చిన పాండు తల్లి కోపాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో, ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టొ అన్నాడు గోముగా. వరమ్మలో కోపం ఇంకొంచెం పెరిగిందే కాని తగ్గలేదు. బోండాం బాబుని బాగా మోసి అలసిపోయావు కాబోలు అని ఆమె అంటుంటే మధ్యలో అడ్డం వచ్చి, పాండు నువ్వలా అంటున్నావేంటమ్మా, లావుగా ఉంటాడని పిల్లలు అలా వెక్కిరిస్తూ పిలుస్తారు కానీ వాడి పేరు బోసుబాబు అన్నాడు కొంచెం కినుకగా. అవునా, ఇది తెలిసిన నీకు పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో మాత్రం తెలవదా? మనకి మాట సాయం చేస్తూ మన మంచి కోరే మేనమామతో అలా తలబిరుసుగా మాట్లాడతావా? నాన్నైతే చుట్టాలకే కాదు ఊరి వాళ్ళు ఏ సాయం అడిగినా చేసేవాడు. అందుకేగా మంచోడనే పేరు తెచ్చుకున్నాడు. జబ్బు చేసి చనిపోయిన నాన్నని మామయ్య ఇప్పటికీ ఎన్నిసార్లు తప్పుబట్టాడో నీకు తెలుసుగా. తన చేతగాని తనాన్ని నాకు వారసత్వంగా ఇచ్చిపోయాడని అంటుంటే నాకు కష్టమనిపించి విసురుగానే జవాబు చెప్పాను. నిజమే, నన్నేమన్నా పర్వాలేదు, పట్టించుకోను. నాన్నను అలా అంటుంటే మాత్రం పాండు కంఠం రుద్ధమవటంతో మౌనంగా ఉండిపోయాడు మాటలు ఆపేసి. వరమ్మ పల్లెంతో అన్నం తెచ్చి మౌనంగానే కొడుకు ముందు పెట్టింది. వాడు చేయి పెట్టకపోవడం చూసి తను తినకపోవటం వలనేనని గ్రహించి తను వడ్డించుకొని వచ్చి కూర్చుంది. భోజనాల తర్వాత పాండు ఏదో చెప్పబోతుంటే ముందు పుస్తకాలు తీసి చదివేడువు అంది. ఆ తర్వాత నిద్రపోయి ఏడుస్తాలే అన్నాడు పాండు తల్లిని నవ్వించాలని. వాడి ఆశ నెరవేరలేదు. తండ్రి చనిపోయినప్పటి నుంచి మోడువారిపోయిన ఆ మోములో చిరునవ్వైనా చిగురించటం వాడు చూడనేలేదు. పాండు నిట్టూరుస్తూ పుస్తకాలు తెరిచాడు. గోడకి చెరగిలబడి కూర్చున్న వరమ్మకి భర్త రాజయ్య గుర్తుకు వచ్చాడు. గుండె బరువెక్కగా గట్టిగా నిట్టూర్చింది. రాజయ్య ఉన్నంతకాలం ఆమెకి ఏ విషయంలోనూ చీకు చింత ఉండేది కాదు. ఉన్నంతలో ఏ లోటు రానివ్వకుండా చూసుకునేవాడు. ఉన్న కొద్దిపాటి భూమిలో కూరగాయలు సాగు చేస్తూ రాజయ్య పైపనులకు వెళ్ళేవాడు.
ఆ పైన పచ్చగడ్డి అమ్మకము ఎంతో కొంత ఆదాయాన్ని తెచ్చిపెట్టేది. ఏదో తెలియని జబ్బుతో రాజయ్య అకాల మరణం చెందాక రాజమ్మ మీదే సంసార భారమంతా పడింది. ఒక్కడే కొడుకు కాబట్టి ఉన్న ఊర్లో అప్పటికి చదువు సాగిస్తున్నాడు. ఉంటున్న తాటాకుల పాకకి కొంచెం గట్టిగోడలు నిలబెట్టాలనే కోరికైతే ఉంది కానీ నెరవేరటం లేదు ఆమెకు. ముందు ముందు ఇంకా ఎన్ని విధాలైన ఖర్చులు ఉంటాయో, ఎలా నెట్టుకు రావాలో అనే దిగులు ఆమె గుండెల్లో గూడు కట్టుకునే ఉంటుంది. అన్న అంటున్నట్లుగా తన భర్త కొడుకు పాండుకి తన చేతగానితనాన్నే వారసత్వంగా ఇచ్చిపోయాడా? ఇలాంటి వాడితో తనకి తిప్పలు తప్పవా? నిట్టూర్చింది. రాజయ్య పనులు చేయటమే కాని ఎవరిని ఇంత ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని అడిగేవాడు కాదు. తను ఒకసారి చిరాకు పడింది కూడా. కష్టానికి తగ్గ ప్రతిఫలం ముక్కు పిండి వసూలు చేసుకోవాలి కానీ చేతగాని వాడిలా ఎంత ఇస్తే అంత తీసుకుంటావేమిటయ్యా అని. అందరూ మన ఊరి వాళ్ళు అయిన వాళ్లే. భుజాల మీద చెయ్యేసే నెయ్యమే ఉంది కానీ ముక్కు పిండి వసూలు చేసే ఎవ్వారం నా దగ్గర లేదు. అందుకే ఆనందంగా ఎంత ఇస్తే అంతే తీసుకోవటం అలవాటైంది అంటూ చిరునవ్వుతో ఇంకో మాట అన్నాడు. మీ నాన్న మన పెళ్ళికి మూడెకరాలు ఇస్తానని చెప్పి ముప్పావు ఎకరంతోనే సరిపెట్టేస్తే తగవు పెట్టుకోకుండా నిన్ను నెత్తిన పెట్టుకున్నానా లేదా? అబ్బో ఏమో అనుకున్నాను కానీ నీకు మాటలతో మెత్తగా వాతలు పెట్టటం వచ్చునే అంటూ కోపంగా చూడాలనుకుంది కానీ వీలుకాక నవ్వేసింది. అవును మరి, అతను తనను పువ్వుల్లో పెట్టినట్లుగా చూసే మాట నిజమే, కాదనటానికి లేదు. అంత మంచి మనిషిని తోడుగా ఇచ్చినట్లే ఇచ్చి ఆ భగవంతుడు తన దగ్గరకు తీసుకెళ్ళిపోవటానికి తొందరపడ్డాడెందుకో మరి. తన అదృష్టం అలా ఉంది. కొడుకైనా ప్రయోజకుడయ్యే సూచనలు కనిపించటం లేదు. ఇప్పటికి చిన్నవాడే కాని చేతకాని లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటాడు కొడుకు గురించి అన్నగారు. అందుకు కారణాలు ఉన్నాయి. తమ దూరపు బంధువు కామయ్య తన ఆవును తమ పచ్చగడ్డి మడిలోకి తోలి తేరగా మేత ఖర్చు తప్పించుకుంటున్నాడు అనే విషయాన్ని తమ చెవిన వేసి అతనికి తగిన శాస్తి చేసే పనిని పాండుకి పురమాయించాడు. వాడు చిన్నతనంలోనే కర్రసాము నేర్చుకొని గురి తప్పకుండా ఒడుపుగా కర్ర విసిరే నైపుణ్యము సంపాదించాడు. అంతేకాదు, పరుగు పెట్టాడంటే చువ్వలా దూసుకుపోతూ ఎంత దూరమైనా చిటికలో చేరగలగటం కూడా అతనికి అలవడిన విద్యే. అయితే పాండు మేనమామ చెప్పినట్లుగా కాకుండా పూర్తి వ్యతిరేకంగా ఆ పని చేశాడు. గురి చూసి ఆవు కాళ్ళు విరగ్గొట్టకుండా దాన్ని బయటకు అదిలించి వాళ్ళ ఇంటి దగ్గర ఓ పచ్చగడ్డి మోపు వేసి కామయ్య తల్లికి, మీ ఆవు రోజూ వచ్చి మా మడిలోని గడ్డి మేస్తోందమ్మా, పాలిచ్చే ఆవుకి కడుపు నిండా తిండి పెట్టాలి కదమ్మా అని చెప్పి వచ్చాడు. ఆ తర్వాత తల్లితో కామయ్యకి శాస్తి చేయటానికి నోరులేని జీవి కాళ్ళు విరగ్గొట్టడం ఏమిటమ్మా?
పాలిచ్చే ఆవును లేవకుండా చేసి వాళ్లను శిక్షించటం కంటే ఇలా చేసినా సరిపోతుందనిపించింది మరి అన్నాడు. వరమ్మ ఏం మాట్లాడలేకపోయినా భూమన్న మాత్రం పాండు మీద ఇంత చేతగాని వాడివేంట్రా అంటూ అరిచాడు. పాండు రోజు బడి నుంచి వచ్చాక నాలుగైదు మోపుల గడ్డి కొందరికి వాడుకగా వేస్తూ ఉంటాడు. అలాంటిది కామయ్యకి ఉచితంగా ఇచ్చి రావటం అతనికి బుద్ధి చెప్పినట్లు ఎలా అవుతుందో భూమన్నకి అంతుబట్టలేదు. అందుకే పాండుని కోప్పడ్డాడు. ఆ రోజు తల్లికి సంతోషం కలిగించాలని పాండు గట్టిగా అనుకున్నాడు. అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంటికి సిమెంట్ గోడలు లేపి తల్లి కోరిక తీర్చి ఆనందం కలిగించాలనుకున్నాడు. అంతకుముందు పది రోజుల క్రితం స్కూల్లో జరిగే పరుగు పందెం పోటీకి పాండు తన పేరు ఇచ్చాడు. ఎవరో ఆ ఊరి వాళ్లే తమ బంధువుల పేరు మీద టెన్త్ క్లాస్ పిల్లలకి పరుగు పందెం నిర్వహించి పదివేల రూపాయల అవార్డు ప్రకటించి ఇస్తుండటం జరుగుతోంది. ఆ సంవత్సరం పాండు పేరు ఇచ్చాక ఇక మిగతా పిల్లలెవరూ ముందుకు రాలేదు. ఒక్క బోసుబాబు అనే కుర్రాడు మాత్రం ఇచ్చాడు. దాంతో పాండుకే ఆ బహుమతి వస్తుందని అందరూ అనుకున్నారు. అందుకే ఆ వార్త కోసం ఎదురు చూస్తూ కూర్చున్న వరమ్మకి అన్నగారు భూమన్న వచ్చి తమ అంచనా తప్పిందని బోసుబాబే గెలిచాడనే వార్త ఆమె చెవిన వేసి యథాప్రకారం పాండుని నాలుగు మాటలని అతడు వెళ్ళిపోయాడు. కొడుకు గురించి అన్నగారు అన్న మాటలు గుర్తుకురాగానే వరమ్మ కళ్ళు చెమర్చాయి. కళ్ళు తుడుచుకుంటున్న తల్లి దగ్గరకు వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటూ ఆరా తీశాడు పాండు. మన నొసట ఆ దేవుడు ఏడుపే రాసిపెట్టినప్పుడు ఏడవటం కాక ఇంకేం చేయగలం, కోపంగా ఉన్న వరమ్మ నిష్ఠూరంగా అంది. పాండు చిరునవ్వుతో చూశాడు. అందుకేనా నువ్వు ప్రతి మాటకి ఏడు అని కలిపి చెబుతుంటావు? అయినా దేవుడు ఎప్పుడూ ఎవరి నుదుట అలా రాయడమ్మా. ఒకవేళ రాసినా గాని మనం నవ్వుతూ బతికేసి ఆ రాతను వమ్ము చేసేద్దాం, సరేనా? తల్లిని ఎలాగైనా నవ్వించాలనే ప్రయత్నంతో అన్నాడు. చాల్లే, మాటలకేం తక్కువ లేదు. శక్తి చాలక గెలవలేకపోతే అనుకునేందుకేమీ లేదు. కానీ నిర్లక్ష్యం వల్ల ఓడిపోవటం మాత్రం తప్పే అంది. నేను చెప్పేది కూడా కొంచెం వినమ్మా. అనుభవించిన వాళ్ళకే ఎదుటివారి కష్టం బాగా అర్థమవుతుందని నువ్వు అంటావుగా. మనకి డబ్బు సర్దుబాటు కాకనే డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లటంలో ఆలస్యం చేసి నాన్నను పోగొట్టుకున్నామని బాధపడుతుంటాం, అవునా అని అడిగాడు తల్లి చేయి పట్టుకొని అనునయంగా. అయితే ఆ రోజు పరుగు పందెంలో పాల్గొనటానికి నాతో పాటు బోసు కూడా పేరు ఇచ్చేసరికి మా వాళ్ళంతా పాండుతో చాలలేమని మేమందరం ఊరుకుంటే నువ్వేమిట్రా దొర్లుకుంటూ గెలిచేద్దామని అనుకుంటున్నావా అని ఎగతాళి చేశారు. వాడు కన్నీళ్లు పెట్టుకుని ఊరుకున్నాడే కాని మాట్లాడలేదు.
ఆ తర్వాత చెరువు గట్టు మీద రోజూ రొప్పుతూ పరుగు ప్రాక్టీస్ చేస్తుండటం చూసి ఆశ్చర్యపోయా. అప్పుడు వాడి నేస్తాలు అసలు విషయం చెప్పారు. వాళ్ళమ్మకి ఏదో జబ్బంట. అవార్డు గెలిచి వాళ్ళమ్మకు వైద్యం చేయించాలని వాడి పట్టుదలట. సరిగ్గా ఈరోజు పందెంలో బరి దాటబోతోంటే ఈ మాటలు గుర్తుకొచ్చి ఒక్క క్షణం వాడు ఎక్కడ ఉన్నాడోనని చూశా. వెనకే రొప్పుతూ వస్తున్న వాడి ముఖంలో నాకప్పుడు వాళ్ళమ్మే కనిపించింది. ఈ కాస్త సమయాన్ని బోసు ఉపయోగించుకొని గీత దాటేసి గెలిచాడు. అందరూ చప్పట్లతో అభినందిస్తుంటే వాడు నా వైపు గర్వంగా ధీమాగా చూడలేదు. అన్ననో తమ్ముడినో కావలించుకుంటున్నంత ఇష్టంగా చూశాడు. దాంతో నాకు సంతోషమేసి వాడిని ఇష్టంగా భుజాలెక్కించుకున్నా. గెలవడంలోనే కాదమ్మా, గెలిపించటంలోనూ ఆనందం ఉంటుందని నాకు ఈరోజే అర్థమైంది. వాడి మాటలకు నిర్ఘాంతపోయిన వరమ్మ కొడుకు వైపు రెండు క్షణాలు కళ్ళార్పకుండా చూసింది. ఏమిటమ్మా అలా చూస్తున్నావు? మామయ్యలా చేతగానివాడా అని తిట్టాలనిపిస్తే తిట్టేయ్ అన్నాడు కొంచెం కినుకగా. అవును, నువ్వు నిజంగా చాలా గొప్ప చేతకాని వాడివిరా అంటూ నవ్వింది. తల్లి నవ్వును చూసిన పాండు ఆనందంతో ఆమెను రెండు చేతులతో చుట్టేసి, అమ్మ నీకో సంగతి చెబుతామనుకుంటూనే చెప్పలేదు. కామయ్య అమ్మగారు అతనిని ఏం మందలించారో తెలియదు కానీ కామయ్య నాతో మాక్కూడా ఓ మోపు పచ్చగడ్డి వేస్తుండరా, డబ్బు ముందుగానే ఇచ్చేస్తా అన్నాడు తెలుసా? నేనే వద్దన్నాను. అమ్మకు చెప్పి నెలాఖరికే తీసుకుంటానని అన్నాడు. పగతో కాకుండా ప్రేమతోనూ మార్పు సాధించగలము అనే విషయం ఇంత చిన్న వయసులోనే నీకెలా తెలిసిందిరా? మీ నాన్న వారసత్వంగా అబ్బిన లక్షణమా? పర్వాలేదు, నిన్ను అందరూ చేతకానివాడు అన్నా మంచిదే, నాకు దిగులేం లేదు మనసులోనే అనుకున్న వరమ్మ కొడుకును దగ్గరకు తీసుకొని నుదురు చుంబించింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.